అప్పుల బాధతో రైతు ఆత్మహత్య. రోజుకొక్కరు చనిపోతాను. రోజుకొక్కరు చనిపోతే 365 రోజులలో 365 మంది రైతులు చచ్చిపోయినట్టే. మొన్న నిరుద్యోగి చనిపోయిండు, అంతకుముందు నేతన్నాలు చనిపోయిండు సిరిసిల్ల. ఇట్లా రోజుకి ఇద్దరో ముగ్గురో చచ్చిపోతాను. వీణవంక మండలం వల్బాపూర్ గ్రామానికి చెందిన పోతురాజు పోచాలు 45, తనకున్న వ్యవసాయ భూమిలో సీజన్లో మొక్కజొన్న, వరి పంట సాగు చేయగా నీరు సరిగ్గా అందక పంట ఎండిపోయింది. తనకు తెలిసిన వారి దగ్గర, బంధువుల దగ్గర వ్యవసాయ పెట్టుబడులకు తెచ్చిన అప్పులు ఎలా తీర్చాలని జీవితంపై విరక్తి చెంది ఈ నెల 1న రాత్రి 7 గంటల సమయంలో గడ్డి మందు సేవించగా చికిత్స కోసం కరీంనగర్ ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించగా చికిత్స పొందుతూ మంగళవారం ఉదయం మృతి చెందాడు. మృతిని భార్య పోతురాజు సుజాత ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించినట్లు ఎస్ఐ తోట తిరుపతి తెలిపారు. ఈ కేసు రేవంత్ రెడ్డి మీద, సోనియా గాంధీ మీద, రాహుల్ గాంధీ మీద, ఇక్కడ భట్టి విక్రమార్క మీద, మంత్రుల మీద, దుద్దిళ్ల శ్రీధర్ బాబు మీద ఈ కేసు ఫైల్ చేయాలి. ఎందుకంటే మేనిఫెస్టో తయారు చేసి రైతు భరోసా కింద 7,500 రూపాయల సహాయం ఇచ్చి రైతులకు అప్పులు కాకుండా మేము ఆదుకుంటామని చెప్పింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే. దాన్ని మేనిఫెస్టో కమిటీ చైర్మన్ గా దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు ఉన్నారు కాబట్టి మొట్టమొదటిగా దుద్దిళ్ల శ్రీధర్ బాబు మీద కేసు పెట్టి నువ్వు 7,500 రూపాయల ఆర్థిక సహాయము ఈ రైతుకు ఎందుకు అందించలే? నువ్వు 7,500 రూపాయల సహాయం అందిస్తానన్నందుకే ఈ రైతు అప్పులు తెచ్చుకొని ఈ పంట వేస్తే ఆ పంట చేతికి రాక అప్పుల బాధ పెరిగిపోయి రైతు చనిపోయిండు. కాబట్టి ప్రజలారా, మేనిఫెస్టో మీద కేసేయాలంటే దుద్దిళ్ల శ్రీధర్ బాబు మీద కేసేయాలి, స్పీకర్ గారి మీద కేసేయాలి, మేనిఫెస్టోలో ఉన్న 23 మంది మీద కేసేయాలి. అందులో నలుగురు మంత్రులు ఉన్నారు. దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు కావచ్చు, స్పీకర్ గారు కావచ్చు, దామోదర రాజనరసింహ గారు కావచ్చు, భట్టి విక్రమార్క గారు కావచ్చు, ఇట్లా 23 మంది కమిటీ సభ్యులు ఉన్నారు. ఆ 23 మంది కమిటీ సభ్యులకు చైర్మన్ గా దుద్దిళ్ల శ్రీధర్ బాబు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వీళ్ళందరి మీద చట్టపరంగా చర్యలు తీసుకొని కేసులు పెట్టి వాళ్ళకు బుద్ధి చెప్పాలి. ఇక రోజుకు ముగ్గురు, ఇద్దరు, ఒక్కరు చచ్చిపోతా అంటే నీ గుంపు మేస్తేందుకు, నీ కాంగ్రెస్ ఎందుకు, నువ్వెందుకు? ఇప్పుడు మాట్లాడుర్రిగా. రైతు ఆత్మహత్యలు ఇట్లా జరిగినాయా 9.5 సంవత్సరాల? ఇప్పుడు మాట్లాడుర్రి. అప్పుడు మొత్తుకున్న ఒక్కొక్కడు ఇప్పుడు మాట్లాడుర్రి. ఇది పరిస్థితి, ఇంత దరిద్రానికి వచ్చింది.